హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లో నెగిటివ్ పోయి మీరు అనుకున్న కార్యాలు సిద్ధించాలి అంటే, వ్యాపారం వృద్ధి బాగా ఉండాలి అన్నా మనం ఇలా నిమ్మకాయ, కుంకుమ, పసుపుతో సింహద్వారం దగ్గర పెట్టుకుంటే మనకి నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఈరోజు మనము పసుపు, కుంకుమ, నిమ్మకాయతో నెగిటివ్ అనే ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది, మనము పసుపు తీసుకోవాలండి. మనం నీట్గా దంచుకున్న పసుపు అండి, మంచిగా ఉండాలి పసుపు. కుంకుమ తీసుకోవాలి, ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తానండి. నిమ్మకాయని మనం కట్ చేసుకోవాలి, రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను నిమ్మకాయని. మంచి పసుపు రంగులో ఉన్న నిమ్మకాయని మనం తీసుకోవాలన్నమాట. మనం రెండు నిమ్మకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకొని మనము పసుపు కుంకుమ అనమాట. నిమ్మకాయల్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా పసుపు కొద్దిగా తీసుకోవాలి. మనం పసుపు తీసుకున్నాం కదా, పసుపుని మనం నిండుగా అద్దాలండి. నిమ్మకాయకి చాలా నిండుగా అద్దుకోవాలి. ఎప్పుడైనా పసుపు నిండుగా అద్దుకుంటే నిండుదనంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుంకుమ అద్దుకోవాలి. మనము పసుపు అద్దాం కదా, ఇప్పుడు నిమ్మకాయ పచ్చదనంగా ఉండాలండి. కుంకుమ కూడా నిండుగా అద్దుకోవాలి. అప్పుడే మనకి నెగిటివ్ అనేది ఇంటిలో పోతుందన్నమాట. నిండుగా ఉండాలి. ఇలాగా అద్దుకోవాలన్నమాట. ఇలాగా మనము చేసి పెట్టుకున్నాం కదండి పసుపు, కుంకుమ, నిమ్మకాయతో. ఈ పసుపు, నిమ్మకాయ, కుంకుమతో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. సింహద్వారానికి అటు ఇటు పెట్టాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మీరు అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. నరదిష్టి ఉండదు, శత్రు బాధలు ఉండవు. మీరు ఈ నిమ్మకాయ దిష్టి తీసి మనిషికి కింద నుంచి పైకి తీయాలండి. మనిషికి ఉన్న నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. మనం ఈ పసుపు నిమ్మకాయతో కూడా మనం దిష్టి తీయొచ్చు అనమాట. మీకు ఎటువంటి సమస్యలు దూరం అవ్వటమే కాకుండా ఐశ్వర్యం అనేది కలుగుతుంది. మనకు కంటికి కనపడిన దైవంతో పాటు ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి గాలిలో. దీనివల్ల మానసిక ఒత్తిళ్లకు లోనవుతారు. మనకు మంచి అనేది ద్వారం నుండే వస్తుంది, అయితే చెడు కూడా ద్వారం నుండే వస్తుంది. అందువల్ల నిమ్మకాయ కుంకుమతో ఇలా చేస్తే మనకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎక్కువగా కనకదుర్గమ్మ, ఆంజనేయ స్వామి టెంపుల్లో ఈ నిమ్మకాయ, పసుపు, కుంకుమని మనం పెట్టుకుంటారండి. పెట్టుకోవటం వల్ల చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనము సింహద్వారం దగ్గర మనం పెట్టుకుందాం. మనము సింహద్వారం దగ్గర నిమ్మకాయని మనము ముందు పసుపు పెట్టాలండి, తరువాత కుంకుమ పెట్టుకోవాలి. ఇలా సింహద్వారానికి అటు ఇటు పసుపు నిమ్మ చెక్క, ఇటు కుంకుమ నిమ్మ చెక్క మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా సింహద్వారానికి లోపలి పక్క మనం పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇలా చేయటం వల్ల చాలా మంచిదన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా నెగిటివ్ని పోగొట్టుకొని పాజిటివ్ అనేది మన ఇంటిలోకి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఉంటుందన్నమాట. చూసారా, నిమ్మకాయల్ని అటు ఇటు పెట్టుకోవాలండి. ఇలా ప్రతి శుక్రవారం మనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. శుక్రవారం రోజు చేసి శనివారం రోజు తీసి మళ్ళీ శుక్రవారం రోజు మనం అలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుందండి. మీరు అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాల్లోనూ మానసిక ఒత్తిళ్లున్నా ఏమున్నా పోతాయి అన్నమాట. ఈ పసుపు నిమ్మకాయ అంత పవర్ఫుల్ అనమాట. మనం ప్రతిరోజు మనం గడప దాటుతూ ఉంటాము, లోపలికి వస్తుంటాం, బయటికి వెళ్తూ ఉంటాం. మనలో నుంచి నెగిటివ్ అనేది వస్తుందండి బయట నుంచి, అది కూడా పోతుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ పసుపు నిమ్మకాయ కుంకుమతో దృష్టి దోషాలున్నా నరదృష్టి ఉన్నా పోతుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.